ఒక్క అవకాశం అంటూ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా దోచుకోవాలో ముందుగానే ప్లాన్ చేసుకుని దానికి తగ్గట్లుగా మద్యం, ఇసుక పాలసీలను నిర్ణయించి వేలాది కోట్ల రూపాయలు దోచుకున్నారని మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు పేర్కొన్నారు. ఇబ్రహీంపట్నంలో సొసైటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు సోమవారం మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ మద్యం కుంభకోణం సుమారు మూడు వేల ఐదు వందల రూపాయల కోట్లు ఉంటుందని ప్రాథమిక అంచనా వేస్తున్నారని, కానీ దీనికంటే ఎక్కువ మొత్తంలో దోచుకుని ఉంటారని అభిప్రాయపడ్డారు. అక్రమంగా సంపాదించిన ఈ సొమ్ముతో విదేశాల్లో ఆస్తులను కొనుగోలు చేసి ఉంటారని పేర్కొన్నారు.
పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు మైలవరం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ప్రాథమిక సహకార సంఘాలకు అధ్యక్షులుగా నియమితులైన వాళ్ళు పదవీ స్వీకారాలు తీసుకోవడం కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో కోయా బోస్ గారు పదవీ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. నెహ్రూ గారు వారు తప్పకుండా రైతులకి అందుబాటులో ఉంటారని, ప్రభుత్వం తరఫున లోన్లు ఎన్ని సకాలంలో అందిస్తూ ఎన్ని సక్రమంగా జరుగుతుంది తప్పకుండా. ఆ ఇకపోతే రాజకీయాల విషయానికి వస్తే మనం ఆ ఈ మద్యం కుంభకోణాన్ని చూస్తా ఉన్నాం. నేను గతంలోనే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆ ఒక్క అవకాశం మన అధికారంలోకి వచ్చి వచ్చే ముందే ఆయన మొత్తం ఒక స్కీము మ్యాప్ రెడీ చేసి పెట్టుకున్నారు. నేను అధికారంలోకి వస్తే ఏ రకంగా దోచుకోవాలనే దానికి దానికి సాక్ష్యమే ఈ లిక్కర్ కేసు. ఆ నేను కొద్దిగా ఆశ్చర్యపోయే అంశం ఏంటంటే మూడు వేల ఐదు వందల కోట్లు అన్నారు, అది ఇంకా చాలా ఎక్కువ ఉంటది. ఆ దాంట్లో ఇంకొక అంశం ఏంటంటే రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఆ నియోజకవర్గాలకు తరలి అన్నారు. అది నేనైతే ఒప్పుకోను, ఇంకా చాలా ఎక్కువ ఉంటది. అంటే ఇసుక కుంభకోణం తాలూకా కావచ్చు, ఇతరత్ర కుంభకోణాల డబ్బు అట్లా తరలించవచ్చు. ఈ మూడు వేల ఐదు వందల కోట్లు విదేశాలకు తరలించి ఆస్తులు కొనుగోలు చేసి ఉండొచ్చు. ఎందుకని చెప్తా ఉన్నానంటే గడిచిన ఎన్నికల్లో ఒక్క మైలవరం నియోజకవర్గంలోనే యాభై ఐదు కోట్ల రూపాయలు నిధులు. ఎందుకంటే ఇక్కడ పోటీ చేసిన ఆ అభ్యర్థి ఒక రెండు మూడు ఎకరాల ఆసామి. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో రెండు వేల రూపాయల వంతున ఈ నియోజకవర్గంలో పంపకాలు చేయడం జరిగింది. అట్లాగే ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో చాలా నియోజకవర్గాలకు ఒక్క కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే నాకు తెలిసి మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖర్చు పెట్టింది. కాబట్టి వాళ్ళు ఖర్చు పెట్టింది కేవలం ఆ రెండు వందల మూడు వందల కోట్లు కాదు, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఆ ఇది ప్రజలందరూ గమనించాలి. ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లని చెప్తున్న ఈ మద్యం స్కామ్ లో దీనివల్ల కనీసం ఒక పదివేల మంది చనిపోయారు, పదిహేను వేల మంది చనిపోయారు, ఇంకంత ఎక్కువ మంది చనిపోయారు తెలియదు ఆ కల్తీ మద్యం దాగి ఆ జరిగిన దందాలో. కాబట్టి మళ్ళీ ఇన్ని అక్రమాలు చేసి ఒక్క అవకాశం అని వచ్చి ప్రజల్ని ఇంత ఇబ్బందులు పెట్టి ప్రజలందరూ గమనిస్తుంటే కూడా మళ్ళీ సాక్షి పత్రికలో పక్కదారి పట్టించే వార్తలు రాస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మళ్లీ ఇంకొకసారి అధికారంలోకి వస్తే గనక ఖచ్చితంగా ఇంతకు మించిన స్కీములతో రెడీ అయ్యి వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. కాబట్టి కూటమి ప్రజలు, కూటమి నాయకులందరూ కూడా ఐకమత్యంతో పనిచేసి ఈ భూతాన్ని మళ్లీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి లెగవకుండా, బయటికి రాకుండా మనందరం తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రజలకు చెప్తూ, ఖచ్చితంగా దీని మీద ఢిల్లీలో జరిగినటువంటి స్కామ్ లో కేవలం అక్కడ ముఖ్యమంత్రిని, మంత్రుల్ని అందరిని అరెస్ట్ చేశారు. ఇది వంద కోట్ల రూపాయలే, ఇది కొన్ని వేల కోట్ల రూపాయల స్కాము. దీంట్లో ఈడీ దృష్టి సారించాలి. ఆ పార్లమెంటరీ పార్టీ నాయకులు కృష్ణదేవరాయలు గారు చెప్పారు, ఖచ్చితంగా పార్లమెంట్లో ఈ అంశాన్ని లేవనెత్తుతామని. ఖచ్చితంగా లేవనెత్తాలి. ఈ అంశం మీద సమగ్ర విచారణ జరగాలి. భారతదేశ చరిత్రలో జరిగిన అతిపెద్ద స్కాముల్లో ఇది ఒకటి. అట్లాగే ఇంకా పూర్తిగా దృష్టి సారించిన ఇసుక వ్యవహారం ఉంది. దాంట్లో కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు, ఇది నెలకి యాభై అరవై కోట్ల రూపాయలని పేపర్లో వస్తున్న కథనాల ప్రకారం చూస్తున్నాం. కానీ ఇసుక కుంభకోణం మటుకు ప్రతి నెల కనీసం మూడు వందల కోట్లు తక్కువ కాకుండా జరిగింది. ఎందుకంటే దాని మీద ఆధారపడ్డ భవన నిర్మాణ కార్మికులు, ఈ రాష్ట్ర ప్రగతికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, అట్లాగే ప్రజలకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు తొలి పది మాసాల్లో పూర్తిగా ఆపి ఆ ఈ మధ్యమ విధానాన్ని ఎట్లయితే తయారు చేసి ప్రైవేటు వాళ్ళ ద్వారా గనక అమ్మాలు చేస్తే ఇండెంట్ వాళ్లే పెట్టుకుంటారు, తెచ్చుకుని వాళ్లే అమ్ముతారని చెప్పి మద్యమ దుకాణాలు ప్రభుత్వ పరంగా మొదలెట్టాలని చెప్పి ఇంత పెద్ద స్కామ్ పాల్పడినట్టుగా ఇసుక కుంభకోణం కూడా జరిగింది. దయచేసి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఈడీ వీటన్నిటిపై దృష్టి సారించాలి. తప్పకుండా వీటన్నిటి వెలికి తీయాలని కోరుతాం.